ఇంకొకసారి ఈ పిరమిడ్ మాస్టర్ అంటే ఎవరో తెలుసుకుందాం మనం. ఎవరు పిరమిడ్ మాస్టర్? అది ఈరోజు ప్రశ్న. నేను గొప్పవాడిని అనుకుంటే వాడు పిరమిడ్ మాస్టర్ కాదు. నేను గొప్పవాడిని కాదు అనుకుంటే వాడు పిరమిడ్ మాస్టర్ కాదు. ఇది మొట్టమొదటి పాయింట్, మనం తెలుసుకోవాల్సిన పాయింట్. నేను ఈ విధంగా గొప్ప, ఆ విధంగా గొప్ప, ఇందుకోసం గొప్ప, అందుకోసం గొప్ప అనుకుంటే you are not a pyramid master. నేను ఈ విధంగా గొప్పవాడిని కాదు, ఆ విధంగా గొప్పవాడిని కాదు అని ఏ విధంగా అనుకున్నా మళ్ళీ you are not a pyramid master. ఇది రెండు వైపులా నునుపున్న కత్తి. ఎటువైపు ఊగినా మనం పిరమిడ్ మాస్టర్ కాదు. నేను మంచివాడిని అనుకుంటే పిరమిడ్ మాస్టర్ కాదు. నేను మంచివాడిని కాదు అనుకుంటే అది కూడా పిరమిడ్ మాస్టర్ కాదు. ఈ రెండింటి నుంచి దూరంగా ఉన్నవాడు వాడు పిరమిడ్ మాస్టర్. ఏదైనా స్త్రీ నేను చాలా అందగత్తెని అనుకుంటే అది సత్య దూరం. నేను అందగత్తెని కాదు అనుకుంటే అది కూడా సత్య దూరమే. అందం అనేది ముఖంలో ఉండదు, చూసే కళ్ళలో ఉంటుంది. నేను జ్ఞానిని అనుకుంటే పొరపాటు, నేను అజ్ఞానిని అనుకుంటే కూడా పొరపాటే. పిరమిడ్ మాస్టర్ ఎప్పుడు తనను తాను సంరక్షించుకుంటూ ఉంటాడు, ఇలాంటి పొరపాటు చేయకుండా. ఒక ఆలోచన వచ్చిందనుకోండి, నేను గొప్పవాడిని అని చెప్పేసి వెంటనే దానికి విరుగుడు ఆలోచన తెప్పించుకోవాలి మనం, నేను గొప్పవాడిని కాదు అని చెప్పేసి. ఎందుకు గొప్పవాడు కాదో కారణాలు వెతుక్కోవాలి మనం. ఫలానా జరిగింది కదా, అందుకే నేను ఎలా గొప్పవాడిని అవుతాను, ఇంకో విధంగా జరిగింది కదా, నేను ఎలా గొప్పవాడిని అవుతాను అని చెప్పేసి మన కారణాలు మనమే వెతుక్కోవాలి, మన ప్రమాణాలు మనమే తెలుసు తెలుసుకోవాలి. ఎందుకు నేను గొప్పవాడిని కాదు. అలాగే నేను గొప్పవాడిని కాదు అని ఒక ఆలోచన వచ్చిందనుకోండి, ఎందుకు నేను గొప్పవాడిని కూడా మనం కూడా ఒక ప్రతి ఆలోచన చేసుకోవాలి మనం. ఎన్నో కారణాలు దొరుకుతాయి మనకి దేనికి చేసినా కూడా. నేను గొప్పవాడిని అనుకోవడానికి ఎన్నో కారణాలు దొరుకుతాయి, నేను గొప్పవాడిని కాదు కదా అను అనుకోవడానికి కూడా ఎన్నో కారణాలు దొరుకుతాయి. కారణాలు వెతికేవాడికి బొచ్చడని కారణాలు దేనికైనా కానీ. నేను గొప్పవాడిని అనుకుని ఒక మూఢతలో పడుతుంటే నేను గొప్పవాడిని కాదు అని గ్రహించడానికి ఎన్నో కారణాలు మనం తెలుసుకోవచ్చు. వెంటనే ఆ ఆ ప్రక్రియకి మనం పూనుకోవాలి. అప్పుడు మళ్ళీ బ్యాలెన్స్లోకి వస్తాం మనం. అలాగే ఎవడైనా కూడా నువ్వు నేను గొప్పవాడిని కాదు కదా, నేను చండాలను కదా అనుకుంటే వాడికి కూడా కారణాలు దొరుకుతాయి. నేను చండాలను కాదు, నేను గొప్పవాడిని అని చెప్పేసి ఆ కారణాలు వెతుక్కోవాలి.
ఎవడో మనకి కారణాలు సప్లై చేయడు, మన కారణాలు మనమే వెతుక్కోవాలి. ఎందుకు నేను గొప్పవాడిని కాదు, ఎందుకు నేను గొప్పవాడినో, రెండింటికి కూడాను ఎప్పటికప్పుడు ఇవి ఈ కారణాలు తెలుసుకుంటూ మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. అది పిరమిడ్ మాస్టర్. నువ్వు సమయం వృధా చేస్తున్నావా చేయటం లేదా అని ఇంకొక ప్రశ్న. నేను సమయాన్ని వృధా చేస్తున్నాను అనుకుంటే కూడా తప్పే, నేను వృధా చేయటం లేదు అనుకున్నా కూడా తప్పే. నేను సమయాన్ని వృధా చేస్తున్నాను అని అనుకుంటే నూట తొంభై కారణాలు వెతుక్కోవచ్చు. ఎలా అయితే సమయం ఉపయోగించుకుంటున్నామో మనం వెతికితే కనపడతాయి కారణాలు. ఏమూలో దాక్కుని ఉంటాయి కారణాలు, వెతికితే అక్కడి నుంచి దాక్కోకుండా బయటకు వస్తాయి. నువ్వు వెతకకపోతే ఆ కారణాలు నీకు కనపడవు, నువ్వు వెతికితేనే కారణాలు నీకు కనపడతాయి. ఆ వెతకకుండా మనకు ఆ కారణాలు కనపడకపోతే నేను చెప్పవాడిని లేకపోతే నేను గొప్పవాడిని అని అనవసరంగా మన మీద మనం భావావేశాలు రుద్దుకుంటూ ఉంటాం. Then you are not a pyramid master. నేను సమయాన్ని వృధా చేస్తున్నానా అని సంశయం వస్తే మనం వృధా చేయటం లేదు కదా, ఇవన్నీ చేస్తున్నాం కదా, అది చేస్తున్నాం కదా, కారణాలు అన్నీ వెతుక్కోవాలి. నేను వృధా చేస్తున్నాను అనుకుంటే వృధా చేయకపోకుండా ఇలా ఇలా చేస్తున్నాను కదా అని చెప్పి కారణాలు వెతుక్కోవాలి. ప్రతిదానికి కారణాలు వెతుక్కోవాలి. ఒక విధమైన భావన వస్తే మనసులో దానికి అంటిపెట్టుకోకుండా ఆ భావానికి ప్రతి విరుద్ధమైన భావనకు మనం కారణాలు వెతుక్కోవాలి. లేకపోతే మనం ఒకే భావంతో కూరుకొని పోయి ఉంటాం జీవితం అంతా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. మా ఫాదర్, ఆయన షుగర్ టెక్నాలజీ చేశారు కాన్పూర్లో, ఉద్యోగం చేశారు ఉయ్యూరులో, మరి నిజామాబాద్లో, బోధనలో. అన్నీ బాగానే ఉన్నాయి మా ఫాదర్కి. కానీ ఒకసారి ఏమైందంటే అతనికన్నా రెండు నెలలు జూనియర్ అయిన అతని ఫ్రెండ్కి ప్రమోషన్ ఇచ్చారు. దాంతో నేను ఎంతటి వెధవనా అనే ఒక ఒపీనియన్కి వచ్చేసాడు మా ఫాదర్. దాంతో ఆయన మతి చెడిపోయింది. ఒక విధమైన భావావేశానికి ఆయన లోనయ్యారు. నాకన్నా రెండు నెలలు వాడు జూనియర్, వాడు వాడికి ఎలా ఇచ్చారు ప్రమోషన్ అని చెప్పేసి. ఆ ఒక్క డెసిషన్తో ఆయన జీవితం అంతా అస్తవ్యస్తం అయిపోయింది, ఆయన కుటుంబం అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఇంట్లో ఎప్పుడు చూసినా యుద్ధాలే. ఆఖరికి ఆయన మెంటల్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది, ఎలక్ట్రిక్ షాక్ తెప్పించడం జరిగింది. మేము చిన్నప్పుడంతా హాస్పిటల్ చుట్టే తిరిగాం, మెంటల్ హాస్పిటల్ చుట్టూ. ఎందుకంటే ఆయన ఇంట్లో పెట్టుకుంటే మా అమ్మగారి మీద అత్యాచారం చేసేవారు. సంరక్షించుకోవాల్సిన అవసరం వచ్చి ఉండేది ఎప్పుడు. ఇలా మా జీవితం అంతా చిన్నప్పుడు గడిచింది. ఎందుకంటే ఆయన ఒక ఒకానొక భావానికి వచ్చినప్పుడు దానికి ఆపోజిట్ భావానికి కారణాలు వెతుక్కోలేదు. ఆయన ఏ భావానికి వచ్చాడో ఆ భావానికే మళ్ళీ మళ్ళీ కారణాలు వెతుక్కున్నాడు. అంటే సరికాని జీవితాన్ని జీవించాడు మా ఫాదర్. మిగతా అన్నీ బాగున్నాయి, కానీ నేను గొప్పవాడిని కాదు అనుకుంటున్నాడు. వాడు కదా గొప్పవాడు, అందుకే వాడి ప్రమోషన్ వచ్చింది కదా అనుకున్నాడు. అక్కడ తన గొప్పతనం తాను చూడగలిగి ఉంటే ఆయన ఎంతో గొప్పవాడు యాక్చువల్లీ, కానీ ఆ గొప్పతనాన్ని చూడలేకపోయాడు, వెతుక్కోలేకపోయాడు ఆ కారణాలు. ఈ మాత్రం చేయక జీవితం అంతా చతికిల పడిపోయింది, నిరర్థకమైపోయింది. ఇదే ప్రతి మనిషి జీవితంలో జరిగేది. నేను గొప్పవాడిని కదా అనుకుని చతికిల పడుతూ ఉంటాడు, నేను గొప్పవాడిని కాదు కదా అని చెప్పి చతికిల పడుతూ ఉంటాడు. నేను ఎప్పుడు నేను గొప్పవాడిని కదా అని అనుకుంటుంటే అహంకారం పెరిగిపోయి చతికిల పడుతూ ఉంటాడు. నేను గొప్పవాడిని కాదు కదా, నేను వెధవని కదా అని అనుకుంటుంటే ఆ నిర్వి నిర్వీర్యుడైపోయి చతికిల పడిపోతూ ఉంటాడు. అందరూ చతికిల పడి ఉన్నవాళ్లే, ఒకడు అహంకారంతో, ఒకడు నిర్వీర్యతతో, ఒకడు డబ్బు ఉన్నతనంతో, ఇంకో డబ్బు లేనితనంతో. ఒక స్త్రీ నేను అందంగా లేదనుకుంటుంది, ఇంకో స్త్రీ నేను అందంగా అనుకుంటుంది, రెండు ఇద్దరు చతికిల పడిన వాళ్ళే. మొత్తం మీద చతికిల పడడం అనేది కామన్. దీనినే గౌతమ బుద్ధుడు అన్ని చోట్ల దుఃఖం ఉంది కదా నాయనా అన్నాడు. First noble truth. ఎందుకు అందరూ దుఃఖంలో ఉన్నారు? అందరూ చతికిలబడి ఉన్నారు. ఎందుకు చతికిలబడి ఉన్నారు? నేను గొప్పవాడిని అనుకుని చతికిలబడి ఉన్నవారు, నేను గొప్పవాడిని కాదు చప్పవాడిని అనుకుని చతికిలబడి ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను రాజుని అనుకుని చతికిలబడి ఉన్న అహంకారంతో చతికిలబడి ఉన్న ఉన్నారు. నేను ప్రజను, నా దగ్గర ఏమీ లేదు అని అనుకుని కూడా చతికిలబడి ఉన్నవారు ఉన్నారు. ఎటు చూసినా చతికిలబడి ఉన్నవాళ్లే, దుఃఖంతో ఉన్నవాళ్లే. రెండు కళ్ళు ఉన్నవాడు రెండు కళ్ళు లేనివాడిని చూసి హాయిగా జీవించవచ్చు కదా, ఆ పని చేయడు. ఒక అందం లేని ఆడది తోటి అందం లేని ఆడదిని చూసి హాయిగా జీవించవచ్చు కదా, ఆ పని చేయదు. ఎప్పటికప్పుడు మనలోని భావావేశాలను ఆపోజిట్గా తీసుకెళ్తూ దానికి సరిగ్గా కారణాలు వెతుక్కోవాలి మనం. ఆత్మ న్యూనతా భావాలు ఉండకూడదు. అది ఎవరికి కల్పిస్తున్నాడు మనకి? మనల్ని మనమే కల్పించుకుంటున్నాం. ఎవరికి వాడు నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ అనుకుంటూనే జీవిస్తున్నారు. జీవితం అంతా అలా సాగిపోతుంది. కొంతమంది నేను ఎక్కువ, నేను ఎక్కువ, ఎక్కువ అనుకుంటూ చతికిల పడిపోయి ఉన్నారు.
ఎంత విచిత్రం కదా. అందుకే ఎక్కడ చూసినా దుఃఖం ఉంది అన్నాడు గౌతమ బుద్ధుడు. మరి ఈ దుఃఖంలోంచి బయటపడడానికి మనం ఏం చేయాలి? నేను గొప్పవాడిని అని అనుకున్నప్పుడల్లా నేను గొప్పవాడిని ఈ విధంగా కాదు కదా అని చెప్పేసి మన కారణాలు వెతుక్కోవాలి. నేను గొప్పవాడిని కాదు కదా అని అనుకున్నప్పుడల్లా నేను గొప్పవాడిని కదా అని చెప్పేసి మరి కొత్త కారణాలు వెతుక్కోవాలి. మనం ఎటువైపు ఆలోచించినా మనం ఆలోచించగలం. ఎటువైపు కారణాలు వెతుక్కున్నా అటువైపు మన కారణాలు బోల్డ్ అని కనబడతాయి. నేను శరీరమే అనుకుంటే శరీరముగానే ఉండడం కోసం కారణాలు దొరుకుతాయి. నేను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకుంటే దానికి కారణాలు మనకు దొరుకుతాయి. నేను చిన్నప్పటి నుంచి ఇదే శరీరంలో ఉన్నాను కదా, నాలో ఏం మార్పు లేదు కదా, చిన్నప్పటికీ ఇప్పటికీ శరీరం మారిపోయింది కానీ నాలో ఏం మార్పు లేదు కదా అని కారణాలు వెతుకుంటే మనకి ఆత్మతత్వం గురించి పూర్తిగా తెలుస్తుంది. ఆ కారణాలు వెతుక్కోకపోతే ఏమీ తెలియదు మనకి. ఒక వస్తువు పోయింది, పోయినట్టు మనకి తెలుసు. అప్పుడు ఏం చేయాలి మనం? వెతుక్కోవాలి ఇంకా ఆ వస్తువు ఎక్కడుందని చెప్పేసి మొత్తం ఇంటిని గాలించాలి. ఎక్కడొక్కడ నక్కి ఉంటుంది అది వస్తువు, అది దొరుకుతుంది మనకి. వెతుక్కకపోతే దొరుకుతుంది ఏంటి? ప్రతి మనిషి దుఃఖానికి కారణాలు వెతుక్కుంటున్నాడు, ఆనందానికి కారణాలు వెతుక్కోవాలి. ఎంతసేపు నాకు ఇది లేదు కనుక నాకు దుఃఖం ఉంది, అది లేదు కనుక దుఃఖం ఉంది, మా పక్కింటి వాడికి రెండు కార్లు వచ్చాయి కనుక నాకు దుఃఖం ఉంది, నాకు ఒకటే కారు ఉంది, ఏమైనా అర్థం ఉందా? ప్రతి మనిషి దుఃఖానికి దుఃఖంలో లోనబడి ఉన్నాడు అని ఎందుకున్నాడంటే వాడు దుఃఖానికి కోసమే కారణాలు వెతుకుంటున్నాడు. వాడు వాడు తెలివిదంతా అటువైపే ఉపయోగిస్తున్నాడు. ఎంతో తెలివైన వాడు వాడు ఒక లక్ష కారణాలు వెతుక్కుంటున్నాడు దుఃఖపడ్డానికి కోసం. రామచంద్ర ఏం బతుకో చూడండి. అసలు నిజానికి వాడు హాయిగానే ఉన్నాడు, కానీ లక్ష కారణాలు వెతుక్కున్నాడు. నేను ఈ విధంగా దుఃఖంలో ఉన్నాను, ఈ విధంగా నేను ఉండగలుగుతాను, వాడి వల్ల అయ్యాను, అత్తగారి వల్ల అయ్యాను, దేవుడి వల్ల అయ్యాను, మొగుడి వల్ల అయ్యాను, పిల్లల వల్ల అయ్యాను, ఎక్కడ చూసినా నాకు దుఃఖమే, అందరు ఇచ్చేవాళ్లే అని ప్రతి చోట కారణాలు వెతుక్కుంటున్నాడు. ఏ కారణాలు? తాను దుఃఖంలో ఇంకా కొనసాగించడం కోసం కారణాలు వెతుక్కుంటున్నాడు. నువ్వు ఎన్ని కారణాలు వెతుకుంటే అన్ని కారణాలు దొరుకుతూనే ఉంటాయి నీకు. ఎందుకు మీ అమ్మ చెడ్డదో నీకే తెలుస్తుంటుంది అమ్మ చెడ్డ అనుకుంటే. ఎందుకు పక్కింటి వాడి చెడ్డ అనుకుంటే నీకు ఎన్నో లక్ష సవా లక్ష కారణాలు దొరుకుతాయి వాడి చెడ్డ అనుకోవడానికి కోసం. అలాగే నాకు దుఃఖం లేదు అనుకోవడానికి కూడా ఎన్నో కారణాలు దొరుకుతాయి. ఈ కళ్ళు రెండు ఉండగా నాకు దుఃఖం ఎందుకు? కాళ్ళు చేతులు ఆడుకు ఆడుతుండగా నాకు దుఃఖం ఎందుకు? చక్కటి గాలిని ఆస్వాదిస్తుండగా నాకెందుకు దుఃఖం? ఆనందానికి కారణాలు వెతుక్కోవాలి. వెతికిన వాడికి ఆనందానికి కారణాలు కనబడతాయి, వెతకని వాడికి కారణాలు కారణాలు కనబడతాయి ఏంటి?
ఇప్పుడు ఎవరిని మనం దూషించాలి దుఃఖానికి? ఎవరెవరినో దూషించడానికి సాహసం చేస్తుంటాం. మనల్ని మనం దూషించుకోం. నేను కారణాలు వెతుకున్నాను కనుక నాకు ఆ కారణాలు కనబడ్డాయి కనుక నేను ఈ విధంగా నేను దుఃఖంలో ఉన్నాను అని తెలుసుకోవాలి మనం. నేను గొప్పవాడిని కాదు అని అనుకుంటున్నవాడు తన గొప్పతనానికి కావాల్సిన కారణాలన్నీ వెతుక్కోవాలి. సవా లక్ష దొరుకుతాయి. జీవితం అంతా హాయిగా గడిచిపోతుంది. మా ఫాదర్ దగ్గర అన్నీ ఉన్నాయి కానీ ఒక దగ్గర లోపం వచ్చేసింది, దాంతో జీవితం అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఆయన ప్రమోషన్ రాకుండా ఉండడం కోసం కారణాలు ఎన్నో వెతుక్కున్నాడు. ఆయన ఎప్పుడు చూసినా అవే మాట్లాడుతుండేవాడు, ఆ కారణాలే మాట్లాడుతుండేవాడు. సంసారం అంతా చిన్న భిన్నం అయిపోయింది. ఆధ్యాత్మికత అంటే మన గొప్పతనానికి ఎప్పుడెప్పుడు మన కారణాలు వెతుక్కుంటూ ఉండి ఉండాలి. నేను ఎప్పుడెప్పుడు గొప్పవాడిని కాదు అని అనుకున్నప్పుడల్లా నేను గొప్పవాడిని కదా అని చెప్పేసి కారణాలు వెతుక్కుంటూ ఉండాలి. ప్రతిదానికి కారణాలు వెతుక్కునే తెలివితేటలు ఉండాలి మనకి. అహంకారులు ఉంటారు, వాడు నేనే గొప్పవాడిని అనుకుంటాడు వాడు ఎప్పుడు. వాడు తన గొప్పతనం తప్ప ఇంకో ఇంకోటి గొప్పతనం చూడలేడు వాడు. ఆ కళ్ళు లేవు వాడి దగ్గర. ఎంతసేపు తన గొప్పతనమే తాను. అద్దం ముందు నుంచుని తన అందానికి తానే మురిసిపోతూ ఉంటుంది ఆమె. రోజంతా అందం ముద్దరే ఉంటుంది. నా ముక్కు చూడు, నా కన్ను చూడు, నా బుగ్గలు చూడు, నా మెరుపు చూడు, నా తళతళ చూడు. ఎవరు చూడటం లేదు, ఆమె ఒక్కటే చూస్తుంది అక్కడ మురిసిపోతుంది. అలాగే డబ్బు ఉన్నవాడు తన డబ్బును చూసి మురిసిపోతూ ఉన్నాడు. అలాగే బలవంతుడు, దేహదారుఢ్యం ఉన్నవాడు తన దేహదారుఢ్యాన్ని చూసి మురిసిపోతున్నాడు. ఎందు ఎలా ఉన్నాయి నా కండలు, ఓ అబ్బో నాకన్నా కండలు ఎవరికి లేవు కదా. ఇంతలో ఒకడు వస్తాడు, తాటిని తన్నే వాడి యొక్క తల తన్నేవాడు. My dear friends, ఇంతకీ మనం గొప్పవాళ్ళమా గొప్పవాళ్ళం కాదా? యద్భావం తద్భవతి. నువ్వు గొప్పవాడు అనుకుంటే నువ్వు గొప్పవాడివి, నువ్వు గొప్పవాడు కాదు అనుకుంటే నువ్వు గొప్పవాడివి కాదు. ఇదంతా భావనామయ ప్రపంచంలో ఉంది. ఉద్యోగంలో లేనివాడు నాకు ఉద్యోగం లేదు కదా అని ఏడుస్తూ ఉంటాడు ఎప్పుడు. ఉద్యోగం లేకుండా ఉంటే ఆ సమయంతో ఏం చేయగలమో ఆ కారణాలు వెతుకుని ఆ సమయాన్ని ధ్యానంలో ఉపయోగిస్తే ఎంత బాగుంటుంది. ఎంతోమంది మహారాజులు ఉద్యోగాలను వదిలిపెట్టేసి ధ్యానం కోసం వెళ్ళిపోయిన వాడు వాడు. నీకు ఇప్పుడు ఎలాగో ఉద్యోగం లేదు కదా, హాయిగా ధ్యానం చేసుకోవచ్చు కదా నువ్వు. ఆ తెలివితేటలు ఉండవు. మౌలికమైన ఆలోచన చేసి అసలు ఆత్మకి చావు అన్నదే లేదని తెలుసుకుంటే ఇంక దేనికి భయపడతాం మనం?
దేనికి భయపడం కదా, ఆ పని చేయాలి కదా ఫస్ట్. మన జ్ఞానానికి మనం దారులు వెతుక్కుంటూ ఉండాలి, కానీ మనం అజ్ఞానానికి దారులు వెతుక్కుంటూ ఉంటాం. అలానే అవుతుంటుంది. మన దుఃఖానికి మన కారణాలు వెతుక్కుంటూ దేవుడు ప్రత్యక్షమైనప్పుడు నీకేం కావాలి నాయనంటే నా దుఃఖాల నుంచి నన్ను దూరం చేయి నాయన అని వేడుకుంటున్నాడు వాడు. ఆయన వచ్చిన వాడు పక్క పక్క నవ్వుకుని వెళ్ళిపోతున్నాడు అంతే. వీడికి ఇంకా బుద్ధి లేదు, వీడికి వీడు ఇంకా ఎన్ని జన్మలు తపస్సు చేయాలో వెధవా అనుకుని వచ్చి తను డ్యూటీ చేసి వెళ్ళిపోతాడు. నేను వచ్చాను పోయానని చెప్పేసి. అలాగే నాయన నీ దుఃఖాలు నేను దూరం చేస్తాను అంటాడు, పోతాడు. ఆయన దూరం చేసేది లేదు, పోయేది లేదు. ఎందుకంటే ఆయనకి నీ దుఃఖానికి సంబంధమే లేదు. నీ భావాలకు నీ దుఃఖానికి సంబంధం ఉంది. నీ దుఃఖాలకి నీ భావాలే కారణభూతం అయినప్పుడు మరి ఆయన ఏం చేస్తాడు? వచ్చి పలకరించి వెళ్ళిపోతాడు అంతే, చుట్టపు చూపుగా. నేను ధ్యానం చేశానండి, నాకు పరమశివుడు వచ్చాడండి, నేను చూశానండి ప్రత్యక్షంగా, కానీ నా ప్రాబ్లమ్స్ ఏం సాల్వ్ కాలేదండి అంటాడు. జీవితంలో నీ ప్రాబ్లమ్స్ చేసే నాథుడు ఎవడూ లేడు. నీ ప్రాబ్లమ్స్ నువ్వే క్రియేట్ చేసుకున్నావు నీ తెలివితేటలతో, అనేక రకాల కా కారణాలతో కోణాలతో నువ్వు పరీక్షించి పరీక్షించి నీకు దుఃఖపడడానికి నువ్వు అనేక అనేక కారణాలు వెతుక్కుంటూనే ఉన్నావు. నిన్నెవడు బాగు చేస్తాడు? ఎవరికి వారే యమునా తీరే. నిన్ను భక్షించే నాథుడు ఎవడు లేడు, నిన్ను రక్షించే నాథుడు ఎవడు లేడు. నీ ఆట నువ్వు జాగ్రత్తగా ఆడుకోవాల్సిందే. నేను గొప్పవాడిని అనే ఆలోచన ఎప్పుడు వచ్చినా కూడాను నేను గొప్పవాడిని కాదు అని తెలుసుకోవడం కోసం లక్ష కారణాలు వెతుక్కోవాలి మనం. మన బుద్ధిని ఉపయోగించాలి. నేను గొప్పవాడిని కాదు అనుకున్నప్పుడల్లా నేను నిజంగానే గొప్పవాడిని అని తెలుసుకోవడం కోసం మన బుద్ధిని ఉపయోగించి కారణాలు వెతుక్కోవాలి. మన బుద్ధిని ఎటువైపు తిప్పితే అటువైపు మనకి ప్రకాశం వస్తుంది. ఆ ప్రకాశంలో ఎన్నో కారణాలు మనకు కనబడతాయి. మన బుద్ధి అనేది ప్రకాశింపజేస్తుంది వాటిని, ఆ కారణాలను. బుద్ధిని ఉపయోగించుకోవాలి మనం. ఉపయోగించాం కదా మనం, ఎప్పుడు మనసుతో ఉపయోగించుకుంటూ ఉంటాం. వాడు నన్ను ఇలా అన్నాడు, మా ఫాదర్ బుద్ధికి లేదు, మా ఫాదర్కి మనసు ఉండేది కానీ బుద్ధి లేదు. మనసు వశం అయిపోయి బుద్ధిని ఉపయోగించకుండా తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. ఆ రోజుల్లో మా ఫాదర్కి బుద్ధి చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ధ్యానం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మా మదర్ ఏమో మందుల కోసం ఆకుల కోసం తిరిగింది. ఎక్కడ ఏ బాబా దొరికితే ఆ బాబా దగ్గరికి వెళ్తూ మా ఆయన్ని బాగు చేయండి అని చెప్పేసి తిరుగుతూ, ఎక్కడైనా బుద్ధిని ఉపయోగించడం అనేది లేదు. నేను ఎక్కడా చిన్నప్పుడు చూడలేదు బుద్ధిని ఉపయోగించడం అనేది.
కానీ క్రమేపీ నేను పెద్దగా పెరిగిన తర్వాత, ఇగో ఈ విధమైన ధ్యాన స్థితిలోకి వచ్చిన తర్వాత మన బుద్ధిని ఉపయోగించుకుని మనం కారణాలు వెతుక్కోవాలి అని నేను తెలుసుకున్నాను. మన బుద్ధిని మనం ఉపయోగించాలి అని తెలుసుకున్నాం. నేను ఎందుకు అందంగా లేను, నాకేం తక్కువైంది? ఒక చీమను చూసి ఒక ఏనుగు గొప్ప అని అనుకోవాలా? ఒక ఏనుగును చూసి ఒక చీమని నేను తక్కువ అని అనుకోవాలా? రెండు మూర్ఖతలే కదా. ఎవరితోనైనా పోల్చుకోవడం అనేది ఎంత మూర్ఖత కదా. ఆ పోల్చుకోవడం అనేది బుద్ధి లేనితనం కదా. ఎవరితోనూ పోల్చుకోకపోవడమే బుద్ధి ఉన్నతనం కదా. ఎందుకు మనం బుద్ధి ఉన్నతనంలో ఉండం? బుద్ధుడు అంటే బుద్ధి ఉన్నతనం, ప్రబుద్ధుడు అంటే బుద్ధి లేనితనం. అన్నీ ఉన్నాయి కనుక మనకి బుద్ధి లేదు, బుద్ధి లోపించింది. శరీరం ఉంది, మనస్సు ఉంది, కుటుంబం ఉంది, పరివారం ఉంది, గాలి ఉంది, వెలుతురు ఉంది, నీరుంది, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, వేళ్ళు ఉన్నాయి, వేళ్ళకి గోర్లు హాయిగా ఉన్నాయి, కానీ బుద్ధి లేదు. లక్ష కారణాలు సృష్టించుకుని ఒకసారి చైనాలో ఏమైందంటే, ఒక మనిషికి చిటికిన వేలు కొంచెం వంకరగా ఉండింది, వంకర తిరిగి ఉండింది చిటికిన వేలు. ఆ చిటికిన వేలుని బాగు చేసుకునే కోసం వాడు డాక్టర్ దగ్గర వెళ్ళాడు. వాడు ఒక డాక్టర్ ఏం చేయలేకపోయాడు, వాడు ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. జీవితం అంతా తిరుగుతూనే ఉన్నాడు, ఎందుకంటే చిటికిన వేలు వంకరగా ఉంది కనుక. ఆ చిటికిన వేలు ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, ఆ చిటికిన వేలు వాడికి ఏం అవసరమే లేదు, దాంతో ఏ పని చేయడు. కానీ అది వంకరగా ఉంది, అది ఏడుపు వాడిది. ఎవరిని చూసినా తన చేతిని దాచుకునేవాడు, ఎందుకంటే వాడు నా చిటికిన వేలు చూస్తే వాడు నన్ను అవమానించినట్టు కదా. వాడి జీవితం అంతా కూడాను ఆ చిటికిన వేలు కోసం ఏడ్చి ఏడుస్తూనే జీవించాడు. అది ఆ చైనా వాడి కథ. అంటే వాడికి అక్కడ ఏం లోపించింది? బుద్ధి లోపించింది. మా ఫాదర్కి వాడి కొలీగు ప్రమోషన్ వచ్చి దానికి సంతోషించాడు, కానీ నాకు ఏడ్చాడు ఈయన. పక్కవాడు బాగుంటే మనం ఏడుస్తాం, పక్కవాడు చెడిపోతే మనం బాగుపడినట్టు మనం అనుకుంటాం. ఎంత విపరీత ధోరణి కదా. పక్కవాడు బాగుంటే మనం ఎందుకు బాగు ఉండకూడదు? పక్కవాడు బాగుగా మనం బాగులేదేంటి? ఈ బుద్ధి లేనితనం వల్ల లోకమంతా దుఃఖంలో ఉంది. ఈ లోకానికి దుఃఖాన్ని నుంచి భయపడడం కోసం, కారణాలు వెతుక్కోవడం కోసం, సత్యాన్ని తెలుసుకోవడం కోసం ఆయన బయలుదేరాడు. బయలుదేరిన పని అయిపోయింది. ఏమైంది? బుద్ధిని తెచ్చుకున్నాడు, బుద్ధుడు అయ్యాడు. నాయనా నేను బుద్ధిని తెచ్చుకున్నాను, నువ్వు కూడా బుద్ధిని తెచ్చుకో నాయనా అంటున్నాడు. నేను బుద్ధిని తెచ్చుకున్నాను, నువ్వు కూడా బుద్ధిని తెచ్చుకో. నేను గొప్పవాడిని అని అనుకోవడం కోసం, తెలుసుకోవడం కోసం నేను ఎన్నో కారణాలు వెతుక్కున్నాను.
నేను అందంగా ఉన్నా లేకపోయినా నేను గొప్పవాడినే. నేను ఆడగా ఉన్నా మగగా ఉన్నా నేను గొప్పవాడినే. నేను డబ్బు ఉన్నవాడిని అయినా డబ్బు లేనివాడైనా నేను గొప్పవాడినే. నేను భగవంతునే. నాలో ఏమీ లోపం లేదు. నాకు ఒక లక్ష కారణాలు కనబడుతున్నాను ఎంత గొప్పవాడినో. నేనే గొప్ప అనుకోడు, నేను కూడా గొప్పే అనుకుంటాడు. యద్భావం తద్భవతి. అష్టావక్ర గీతలో ఉంది. ముక్తాభిమాని ముక్తోహి బద్ధో బద్ధాభిమాన్యపి కిం వదంతి హే సత్యేహం యా మతి సా గతిర్భవేత్. నీ మతి ఎలా ఉంటుందో నీ గతి అలానే ఉంటుంది. ఆయన మా ఫాదర్ గతి ఏమైంది? ఆయన మతి ఎలా ఉందో ఆయన గతి అలానే అయింది. తన మతిని మార్చుకుని ఉండి ఉంటే ఆయన గతి మారిపోయి ఉండేది కదా. మన గతి మారితే మనతో పాటు ఉన్న వాళ్ళందరి గతి మారుతుంది కదా. మా ఫాదర్ కుటుంబం హాయిగా జీవించేది కదా. దుఃఖానికి మనసు కారణము, దుఃఖం లేకుండా ఉండడానికి బుద్ధి కారణం. మనసే మాయామృగమవు, మనసేమిటి పైకి మరి పోనీక, మనసును మనసును చంపిన మనసందే ముక్తి విశ్వధాభిరామ వినురవేమ. ఎంత గొప్ప పద్యమో! మనసే మాయామృగమవు, మనసేమిటి పైకి మరి పోనీక, మనసును మనసును చంపిన మనసందే ముక్తి విశ్వధాభిరామ వినురవేమ. నువ్వు దుఃఖంలో ఉండడం కోసం మీ అత్తగారు కారణం కాదు, నీ మొగుడు కారణం కాదు, నీ మనసు కారణం. అది ఆ మనసు దుఃఖానికి కారణాలు వెతుక్కుందే ఆ మనసు కారణం. జీవితం అంతా నీ మనసులో నువ్వు చిక్కిపోయి ఉన్నావు. బుద్ధికి ఏమాత్రము తావు ఇవ్వలేదు నువ్వు. అనవసరమైన ఏడుపులతో జీవితం అంతా గడుపుతున్నావు. దుర్యోధనుడు జాలిపడ్డు చూసి ద్రౌపది నవ్వితే ఆ నవ్వుకి ఆయన జీవితం అంతా భగభగ మండిపోయాడు. ఈ ద్రౌపదిని సర్వనాశనం చేయాలి అని అనుకుని కూర్చున్నాడు. కేవలం ఒక నవ్వు వల్ల. ఆ నవ్వు, ఆ భగభగ మంటలు మహాభారత యుద్ధానికి దారితీసాయి. అసలు అవసరమా మహాభారత యుద్ధం? అన్నదమ్ములు కొట్లాడుకునే కోసం ఏం కారణం ఉంది అక్కడ? అక్కడ ఏవి కారణాలు లేవు మహాభారత యుద్ధానికి. ఆ దుర్యోధనుడి మనసు కారణం కారణభూతం అయిపోయింది. వాడు అవమానంతో కృంగిపోయాడు. తాను కింద పడినందుకు కాదు, అది చూసి ఒక స్త్రీ నవ్వినందుకు ఈ మహారాజుకి అవమానభంగం అయిపోయింది. మా ఫాదర్కి అవమానభంగం అయినట్టు ప్రమోషన్ రాకపోతే ఆ దుర్యోధనుడు కూడా అలానే అయింది. మా ఫాదర్ జీవితం వ్యస్తం అస్తవ్యస్తం అయిపోయింది. ఆ మహాభారత యుద్ధానికంతా దారితీసింది దుర్యోధనుడి అవమానం. ఎక్కడుంది అవమానం? ఎవడు అవమానించాడు నిన్ను? ఎవడు నిన్ను అవమానించలేదే. వాడు నిన్ను అవమానించాడని మనం అనుకుంటున్నాం. అది నీ మనసులో మాత్రమే ఉంది. నీ బుద్ధిని కాస్త ఉపయోగిస్తే ఎవడు నిన్ను అవమానించలేదని నీకు తెలుస్తుంది. ఎవడు నేను చిన్న చూపుతో చూడలేదని తెలుస్తుంది. ఆ చైనా వాడు తన చిటికిన వేలు బాగాలేకపోతే జీవితం అంతా ఏడ్చాడు. వాడు చెట్టు పుట్టా తిరిగాడు మందు మాకు కోసం. చివరికి శరీరాన్ని పోగొట్టుకున్నాడు. పైలోకానికి పోయి బుద్ధి తెచ్చుకొని నా జీవితాన్ని వేస్ట్ చేసుకున్నానని తెలుసుకుని ఉంటాడు. అనవసరంగా నా చిటికిన వేలు కోసం నేను ప్రయాసపడ్డాని అని చెప్పేసి ఎంత మూర్ఖుణ్ణి అని అక్కడ పైన గ్రహించుంటాడు. పైన అందరూ గ్రహిస్తాడు సత్యాన్ని, కిందే ఎవడు గ్రహించడు. నేను గొప్పవాడిని అని విర్రవీగుతున్నప్పుడల్లా నువ్వు గొప్పవాడు కాదని తెలుసుకున్న సవా లక్ష కారణాలు నీ పక్కనే దొరుకుతాయి నీకు. వాటి కోసం ప్రయత్నించాలి. నేను గొప్పవాడిని కాదు అని అనుకుంటున్నప్పుడు నీ పక్కనే కొన్ని సవా లక్ష కారణాలు ఉంటాయి నువ్వు గొప్పవాడు అని తెలుసుకునేందుకు. వాటి కోసం మనం బుద్ధిని ఉపయోగించాలి. బుద్ధిని సంపాదించుకోవడమే బుద్ధి యొక్క లక్ష్యం. ఎప్పటికప్పుడు మనసును పక్కన పెట్టి బుద్ధి జోలికి పోవడమే బుద్ధి యొక్క లక్ష్యం. ఆ బుద్ధితో మనం ఎప్పుడు కూడా కూడి ఉండాలి. బుద్ధితో కూడి ఉన్న ప్రతి ఒక్కడు బుద్ధుడే. ఈ ప్రపంచంలో బుద్ధి ఉన్న వాళ్ళు అందరూ హాయిగా జీవిస్తున్నారు. ఈ ప్రపంచంలో బుద్ధి లేని వాడు ఒక్కడు కూడా హాయిగా జీవించడం లేదు. హాయిగా జీవించలేకపోవడానికి ఏం కారణం? బుద్ధి లేకపోవడమే కారణం. డబ్బు లేకపోవడం కాదు, అందం లేకపోవడం కాదు, పదవి లేకపోవడం కాదు, బుద్ధి లేకపోవడం. మనసే మాయామృగమవు, మనసేమిటి పైకి మరి పోనీక, మనసును మనసున చంపిన మనసందే ముక్తి విశ్వధాభిరామ వినురవేమ. మనసులోని ముక్తి మరి ఒక్క చోటను వెతుకబోవాడు వెర్రివాడు. గొర్రె చంకబెట్టి గొర్రె వెతుకు గొర్రె వెతుకు రీతి. ఒకనొక రైతు గొర్రెను చంకన పెట్టుకున్నాడు. నా గొర్రె పోయింది పోయింది అని వెతుకుతూ ఉన్నాడు అన్ని చోట్ల. అందరు వాడిని చూసి నవ్వుతున్నారు, ఎందుకంటే వాడి చంకలోనే ఆ గొర్రె పిల్ల ఉంది. మనసులోని మర్మము మరి ఒక్క చోట వెతుకుబోవాడు వెర్రివాడు. గొర్రె సంక పెట్టి గొర్రె వెతుకు రీతి.
మనకి దుఃఖంకి కారణం ఎవడో పక్కవాడు అనుకుంటూ ఉంటాం, కానీ మనమే ఎప్పుడు తెలుసుకోం మనం. నీ దుఃఖాన్ని ఎవడు తీసివేయగలడు? నువ్వు మాత్రమే తీసివేయగలవు. దేంతో తీసివేయగలవు? నీ బుద్ధిని ఉపయోగించుకుని. బుద్ధిని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. కాస్త అందంగా ఉండడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, ఇంకాస్త డబ్బులు సంపాదించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, ఇంకొన్ని కండలు సంపాదించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఇంకొంచెం బుద్ధి సంపాదించుకోవడానికి ఎవరు కష్టపడ్డాయి? నా బుద్ధిని నేను పెంపొందించుకోవాలి అనుకున్నవాడే ఎప్పుడు ధ్యానం మొదలు పెడతాడు. డబ్బు సంపాదించుకున్న వాడు ధ్యానం మొదలు పెడతాడు ఏంటి? నా ముఖం ఇంకా అందం అనుకో కావాలి అనుకున్న స్త్రీ ధ్యానం మొదలు పెడుతుంది ఏంటి? నా బుద్ధి పెరగాలి అనుకున్నవాడే ధ్యానం మొదలు పెడతాడు. ధ్యానంలోకి ఎందుకు వచ్చాం మనం? మన బుద్ధిని పెంపొందించుకునే కోసం మనం వచ్చాం. ధ్యానం ఎందుకు చేయాలి అని ప్రశ్న వచ్చినప్పుడు మన బుద్ధిని మనం వికసింపజేసుకోవడం కోసం అని ఆన్సర్ వస్తుంది. బుద్ధి ఏం చేస్తుంది మనల్ని? నేను గొప్పవాడిని సుమా అని మనకి ఎన్నో సవా లక్ష కారణాలు ఇస్తుంది. నేను భగవంతుడిని సుమా, అహం బ్రహ్మాస్మి సుమా, నువ్వు కూడా భగవంతుడే అని కారణాలు వాడికి చూపిస్తుంది. నేనే భగవంతుడిని, నువ్వే భగవంతుడివి, భగవంతుడు కానివాడు ఎక్కడా అని చెప్పేసి సవా లక్ష కారణాలు చూపిస్తుంది బుద్ధి. బుద్ధి యొక్క గొప్పతనం ఎంతో కదా. ప్రతి మనిషి బుద్ధి తెచ్చుకోవాలి, బుద్ధి కోసం పాటుపడాలి. డబ్బు కోసం, శారీరక అందం కోసం, శారీరక బలం కోసం కాదు, పేరు ప్రతిష్టల కోసం కాదు. బుద్ధి కోసం పాటుపడేవాడే బుద్ధి ఉన్నవాడు.